అందరికీ నమస్కారం అండి వరలక్ష్మి వంటలకి స్వాగతం ఇవాళ వంకాయ నువ్వుల కారం ఎలా చేసుకోవాలో చూద్దాం వంకాయలు అరకిలో వంకాయలు ఎలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి ముక్కలు ఇది కారానికి నువ్వులు వేపి పెట్టుకోవాలి కొద్దిగా కారం జీలకర్ర చిన్నెలపాయలు తగినంత ఉప్పు ఇప్పుడు మనం ఈ పో ముందు ఒకయాల పోపు పెట్టుకున్న తర్వాత మన కారం రెడీ చేసుకుందాం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కినాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం యలు వేడెక్కినాక ఆవాలు ఆవాలు చీటి పట్టలు ఆడినాక పచ్చపప్పు కొద్దిగా జీలకర్ర దీంట్లో ఉల్లిపాయలు అక్కర్లేదండి వేపుడు కదా ఉల్లిపాయలు అక్కర్లా మనం కారం వేస్తున్నాం కదా అక్కర్లా ఇవి వేగిపోయి దీంట్లోకి మనం కట్ చేసుకున్న ఇవి చేద్దాం ఇట్లా వేసిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను ఉప్పు పెడతాం ఎందుకంటే కారంలో కూడా ఉప్పు పడిద్ది కాబట్టి ఒక స్పూన్ ఒక స్పూను పసుపు ఇవన్నీ వేసి బాగా పంచుకొని కారం రెడీ చేసుకుందాము ముందు నువ్వులు దంపుకున్నాం కొద్దిగా ఈ నువ్వులు కచ్చాగా దంపుకున్నాక చిన్న పై వేసి జీలకర్ర వేసి దంపుకొని కారం వేసుకొని దంపుకుంటాం కారం నువ్వులు బాగా స్మెల్ వస్తాయండి బాగా వేపుకున్న నువ్వులు కదా మంచి స్మెల్ వస్తాయి నువ్వుల్లో బాగా ఫైబర్ ఉంటుంది కాల్షియం ఉంటుంది నువ్వులు కారంతే ఇప్పుడన్నా ఇట్లా ఉపాయ చేసుకుంటే చాలా మంచిది ఇప్పుడు నువ్వులు నలింగ్ అండి చిన్నపాయలు పెడతాం జీలకర్ర వేద్దాం వేసి ఇప్పుడు మళ్ళీ దంపుదాం ఈ నలిగిపోయినా దీంట్లో కారం రెండు స్పూన్లు కారం ఒక స్పూను ఉప్పు వేసి మళ్ళీ దీన్ని ఖచ్చాగా దంచుకుందాం దంచుకుంటే కారం రెడీ అయిపోయింది మొక్కలు వేగినాక కారం వేసుకుందాం రెడీ అయిపోయిందండి ఇవ్వండి బాగా ఇప్పుడు మనం దీంట్లో మనం నూనె పెట్టుకున్న కారం పెద్ద నీళ్ళు వేసాము చిల్లుపాయలు వేసాం కదా కారం బాగా సువాసంగా ఉంది ఇది ఎక్కువ వ్యాధికరీ ఇట్లా వేసిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే అవి వేడికే కారం ఇదైపోతుంది చాలా అయిపోయింది ఒక నువ్వుల కారం ఎప్పుడు రెడీ మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి బెల్కాన్ ఆన్ చేయండి అందరికీ తెలుస్తుంది మీకు కూడా నేను చేసే అన్ని వీడియోలు మీకు వస్తుంటాయి షేర్ చేయండి అందరు చూస్తారు